మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడలైన మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మెండుగా మిమ్మల్ని దీవించునుగాక. ఇంతకాలం కంచివేసి కాపాడిన దేవుడు సంవత్సరం ముగింపు రోజుకు తీసుకుని వచ్చాడు. ప్రభువు కనికరిస్తే నూతన సంవత్సరంలో అడుగు పెట్టాలి. మరి ఒక క్షణం ఎంతగా కృపచూపి, అంతగా పోషించి, ఎంతగా ఆదరించి, అంతగా మేలు చేసి ఈ స్థాయికి నడిపించిన దేవునికి మనం ఏమి ఇవ్వగలిగాం? ఏం ముట్ట చెప్పగలిగాం? ఎల్లప్పుడూ ఆయన దగ్గర పుచ్చుకుంటున్నాం కదా. సకల ఈవులు ఆయన ద్వారా కలిగితే నీవు, నీ కుటుంబం, నేను, నా పరిచర్య అంతా దీవెనకరంగా సాగిందిగా. మరి అలాంటప్పుడు దేవుని పట్ల మనం ఎలా ప్రవర్తిస్తున్నామో ఆలోచించాలి. అయితే మీకు విషయం మాత్రం నేను చెబుతాను. ఇంతకాలం మేలు చేసిన దేవునికి కృతజ్ఞత అనే బలిపీఠం కట్టాలి. ఆయన ఉపకారములలో దేనిని మరువకు అని బైబిల్లో ఉందిగా. నా ప్రాణమా ఎంత చక్కగా పిలుస్తున్నాడు. కృతజ్ఞతతో ఉండు అంటే మన ఆత్మీయ జీవితంలో ఏ మేలు చేసినా మరవకూడదు. సంవత్సర చివరి రోజున నేను మీకు దండం పెట్టి చెప్పే మాట, సమయాన్ని కేటాయించండి, కుటుంబం అంతా మోకరించండి, దేవుని సన్నిధిలో చేతులెత్తండి. అయ్యా, ఇంతకాలం నన్ను, నా పిల్లల్ని పోషించావు, ఆహారం ఇచ్చావు, ఆరోగ్యం ఇచ్చావు, విపత్తులను తప్పించావు అంటూ ఇచ్చిన రక్షణ బట్టి, ఇచ్చిన అభిషేకాన్ని బట్టి, ప్రార్థనా జీవితాన్ని బట్టి ఒక్కొక్కడిగా ఆయన కృతజ్ఞత చెల్లిస్తే ఆయన ఎన్ని మేలులు చేయాలో అన్ని మేలులు చేస్తాడు. కారణం ఏమిటో తెలుసా? నీ కృతజ్ఞతా స్తుతి ఆయన హృదయాన్ని కదిలిస్తుంది. అది ఇంపైన అర్పణగా ఆయన అంగీకరిస్తాడు. ఎక్కడ స్తుతులు ఉంటే అక్కడికి ఆయన దిగి వస్తాడు. ఆ తర్వాత నీ మనుగడ మలుపు తిరుగుతుంది, దీవెనకరంగా ఉంటుంది, ఆశీర్వాదకరంగా ఉంటుంది. కృతజ్ఞత లేకపోయిందా నీ జీవితంలో నీవే నష్టపోతావు. కనుక ఓ సేవకుడిగా, పెద్దవాడిగా సంవత్సరం ముగింపులో మరొక్కసారి మీకు క్షేమం కలగాలని కోరుకుంటూ బ్రతిమలాడుతూ ఈ మాటలు చెబుతుండగా మీరు కృతజ్ఞత కలిగి మన పితరులు పెట్టినట్టుగా రాయి తీసి ఇంతవరకు యెహోవా మనకు సహాయం చేసినని చెబుతూ దేవుని స్తుతించండి, దీవెన కలుగుతుంది. అయితే ఈరోజు ఒక మాట మీ జ్ఞాపకం చేస్తాను. నూట ముప్పై ఒకటవ కీర్తన మూడవ వాక్యం, ఇశ్రాయేలు అని పిలుస్తున్నాడు. అంటే నిన్ను నన్ను పిలిచి ఇంతకాలం నేను ఎన్ని కార్యాలు చేశానుగా, మీరు కృతజ్ఞతాస్తుతి చెల్లించారు, నేను నేను మరవనన్న దేవుడు ఒక మాట అంటున్నాడు.
ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకొను. ఈ సంవత్సరం ముగింపులో, సంవత్సర ప్రారంభానికి దగ్గరలో విడిచిపెట్టాల్సిన విడిచిపెట్టాలి. దేవునికి బలిపీఠం కట్టి కృతజ్ఞతాస్తుతి చెల్లించాలి. అన్నిటికంటే విశేషం ఏమిటో తెలుసా? ఈ క్రొత్త సంవత్సరం వస్తుంది అని నా పిల్లలు అని నీవు ఆశపడుతూ కొన్ని దీవెనల కొరకు, వాగ్దానాల కొరకు, క్రొత్త సంవత్సరం కొరకు ఎదురు చూస్తున్నావుగా. సేవకుడిగా చెబుతున్నాను, దేవుని మాట ప్రకారం నిత్యము యెహోవా మీదే ఆశ పెట్టు. కారణం ఏంటంటే ఆయన అన్ని కాలములో ఉన్నవాడు. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు. ఆయనలో మార్పు లేదు, మార్పు ఉండదు కూడా. కనుక మార్పు లేని వాడు సంవత్సరాలు జరుగుతుండగా కార్యాలు నూతనం చేసేవాడు ఆయనే. అందుకని నీ మనసు నిలిపి ఆయన మీద ఆశ పెట్టుకుని ఎంతకాలం నిత్యము నీవు ఆయన మీద ఆశ పెట్టుకుంటే రాబోయే సంవత్సరం ఆ దీవెనలు నీకు నీ కుటుంబానికి దీవెనకరంగా చేసి నీ ఆశలు తీర్చి నీ గమ్యానికి చేరుస్తూ నూతనత్వంతో నడిపిస్తాడు. ఇది చాలా బాగుందిగా. అందుకని ఒకటేమో కృతజ్ఞతాస్తుతి చెల్లిస్తూ జీవితంలో ఈ సంవత్సరం ముగింపులో మనం దేవుని ఘనపరచాలి. లోపాలు ఎన్నున్నా ఒప్పుకుంటూ సరిచేస్తూ విడిచిపెట్టాలి. మూడవదిగా ఈ రోజు నుంచి అంటే తెల్లవారితే అర్ధరాత్రి దాటగానే క్రొత్త సంవత్సరం వస్తుంది కదా, అందుకని ఆయన సన్నిధిలో ఆశ ఆయన మీద పెట్టుకో. ఈ సంవత్సరం నా ఆశ తీరుతుంది. ఏదైతే ఆశపడతావో వాళ్ళ జీవితాల్లో ఏది కోరుకున్న ఆశను తీర్చేవాడు, నీ ఆశ భంగం కాదు అని చెప్పాడుగా. కనుక రాజులేమో ఈ పట్టణం స్వాధీనం చేసుకోవాలనుకున్నారు. అలాగే కొంతమంది వ్యక్తులు పలానా వ్యక్తిని వివాహం చేసుకోవాలనుకున్నారు. కొంతమంది వ్యక్తులు సంఘ పరిచర్య కొరకు ఆశపడ్డారు. ఇట్లా అన్ని రకాల ఆశలు ఉంటున్నాయిగా. నీ ఆశ దేవుని మీద పెట్టుకో. నిత్యము నీకు దేవుడై ఉన్నవాడు ఆ కార్యాన్ని చేసి నిన్ను సఫలపరచబోతున్నాడు. పరిశుద్ధుడను ప్రేమస్వరూపి వందనాలయ. ఇప్పటి వరకు ఈ రోజు వరకు నన్ను మమ్మల్ని పోషించావు, వెలకట్టలేం. తలంచుకుంటేనే ఆశ్చర్యం. మా జీవితాలు ఇంతగా ప్రేమించిన దేవా నీకు వందనాలు. మరొకసారి దండం పెట్టి నీ వైపు తిరుగుతుండగా ఈ ప్రజలను కనికరించండి. వాళ్ళ జీవితంలో కృతజ్ఞత కలిగి ఉండడం, విడిచిపెట్టవలసిన విడిచిపెట్టడం, అన్నిటికంటే ఆశ నీ మీద పెట్టుకుని క్రొత్త సంవత్సరంలోకి ఎదురు చూస్తుండగా పిల్ల పెద్ద పాప అందరినీ దీవించండి. కుటుంబ సభ్యులను కనికరించి వాళ్ళ మీద నీ కనుదృష్టి నిలపండి. నీ మీద ఆశ పెట్టుకున్న నీ బిడ్డలకు రాబోయే సంవత్సరం దీవెనకరంగాను ఆశీర్వాదకరంగా చేసి రక్షణ భాగ్యం, కుటుంబ క్షేమం, పిల్లల భవిష్యత్తు, ఆరోగ్యం, ఆహారం అన్ని విషయాల్లో మేలు చేసి రక్షణ భాగ్యంతో నడిపి యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.